Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. ముంబై వాడలోని ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ స్కూల్ను ప్రముఖ సినీ నటుడు, శాసనసభ్యుడు శ్రీ నందమూరి బాలకృష్ణ సందర్శించారు. గత డెబ్బై ఏడేళ్లుగా తెలుగు సమాజానికి విద్యా సేవలు అందిస్తున్న ఈ ప్రతిష్టాత్మక సంస్థ నర్సరీ నుండి పన్నెండవ తరగతి వరకు సుమారు నాలుగు వేల మంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తుంది.
సుమారు నూట యాభై మంది అధ్యాపకులు, సిబ్బందితో ఈ విద్యా సంస్థ భవిష్యత్ తరాలను తీర్చిదిద్దుతున్న వేళ బాలకృష్ణ సందర్శన విద్యార్థుల్లో అపార ఉత్సాహాన్ని నింపారు. ఆయనతో ముచ్చటించిన విద్యార్థులు ఆనందభరిత వాతావరణాన్ని సృష్టించగా, ఆయన ఇచ్చిన ప్రోత్సాహకరమైన సందేశాలు వారికి కొత్త స్ఫూర్తిని కలిగించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యక్షుడు శ్రీ రామ్మోహన్ బండ్లమూడి, జనరల్ సెక్రటరీ శ్రీ కృష్ణప్రసాద్ గారు పాల్గొన్నారు. ఈ సందర్శన విద్యార్థుల జీవితంలో ఒక చిరస్థాయి జ్ఞాపకంగా నిలుస్తుందని పాఠశాల యాజమాన్యం తెలిపింది.
నేను కూడా నా టెలివిజన్లో స్కూల్ రోజులకు వెళ్ళినట్టు ఫీల్ అవుతుంది. సరే, ఇలా thank you. Thank you. Yes sir. Thank you. చాలా చరిత్ర ఉంది. ఆ? నువ్వు ఏ క్లాస్? ఆ? ఆ. ఓకే, ప్రణామ్ ప్రణామ్ ప్రణామ్.
అంతా తెలుగు. అవును. లోపలికా లేకపోతే అక్కర్లా. ఏం చేయను? నమస్తే శారదాదేవి కాశ్మీర్ వాసని బాబు. ఏలా
ఏంటి?
దాన్ని బట్టి
ప్రీ ప్రైమరీ అండి.
Good morning, sir. Welcome to our school. We are very happy to see you, sir. You are our favorite star. Thank you for coming, sir.
thank you. అందరూ అంటే వచ్చే
బాగున్నాం సార్, బాగున్నాం సార్, బాగున్నాం sir. Thank you for coming, sir.
బాగా చదువుకోండి. अच्छा पढ़ना, हाँ, अच्छे स्कूल में भेजाए, यहाँ पर जो पढ़ा रहे हैं, सिखा रहे हैं।
Yes, sir. Yes, sir. Thank you, sir. Come again. You are our favorite star.
గట్టి గట్టి చేశారు. నేను రాత్రి నిద్ర పడుతుంది. Good afternoon.
Say good afternoon, everybody.
వాళ్ళు అన్నారు, వాళ్ళు నేను రిప్లై ఇచ్చాను.
जोर से बोलो, good afternoon.
జోష్ मैं वो मैं बहरा हूँ। जोश.
Say good afternoon, sir.
Good afternoon, good afternoon. ఏముంది సపరేట్గా ఉంది.
क्या बोल?
కోపం వచ్చింది.
వీళ్ళకి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాంటి సినిమాలు చూపించారు. అది సైంటిఫిక్. మిగతా సినిమాలన్నీ ఇప్పుడు అవసరం వాళ్ళ అనవసరం వాళ్ళకి. ఆదిత్య లాంటి చూపితే పిల్లలందరూ ఒక చిన్న స్క్రీన్ వేసి బయట బ్రెయిన్లో ఆ సైంటిఫిక్ చూస్తాను. పిల్లలందరూ ఫ్యూచర్లో అంత ఐటీలు, ఏఐలు. అచ్చే సార్, అచ్చే. Good morning. అయితే పెళ్ళి గుర్తు పిల్లలు గుర్తుపడతారు, చిన్నోళ్ళు వస్తారు. వాళ్ళైతే अच्छा अच्छा पढ़ रहे, वेरी गुड, वेरी गुड. अभी अच्छा पढ़ना, अच्छा नेक अपना ये बनना समाज का. हम्म जो दुगना इधर पढ़ा रहे उसका वापिस देना समाज को. తెలుగు వాళ్ళు అర్థం ఉన్నారా?
మరిన్ని updates కోసం చూడండి TG twenty four TV.
గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఒక పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్గా ఉంది. నచ్చితేనే కొనండి.